హలో అండి, నేనండి మీ న్యూస్ ప్రెజెంటర్ కళ్యాణి. ఇదేం ప్లాంట్ చెప్పండి? ఇది చెప్పాలి, మీకు అర్థమైపోయే ఉంటుంది. మిరియాల చెట్టు అండి ఇది. ఇప్పుడిప్పుడే పూత వస్తుందండి. ఇదిగో ఇలా స్టార్ట్ అవుతుందన్నమాట పూత. ఇగో కాయలు ఇలా వస్తున్నాయి. ఇక్కడ కొంచెం పెద్ద కాయలు అయ్యాయండి. పూత అంతా అయితే చాలా బాగా వస్తుందండి. మొత్తం చెట్టు అంతా స్టార్ట్ అయింది పూత. చూడండి, ఇదంతా స్టార్ట్ అయిందనమాట. ఇది బుషీ వెరైటీ అండి. అసలు చాలా బాగా స్టార్ట్ అయింది. చూడండి ఇక్కడ ఎన్ని ఉన్నాయో చూసారు, అసలు అన్నీ వచ్చినాయి అన్నమాట మిరియాలు. ఇక చూడండి, ఇక్కడ చూడండి ఎన్ని మిరియాలు వచ్చాయో కదా. అక్కడ పక్కన పైన చూసారా. ఇంకా మనం ఇప్పుడు ఎరువు వేసామంటే ఇంకా అలా అలా పెరుగుతాయండి, మిరియాలు వచ్చేస్తాయి, అన్ని మిరియాలు వచ్చేస్తాయి అన్నమాట. మనకు కూడా వస్తాయండి. నేను ఏం చేశానంటే ఇదిగోండి కొబ్బరి చెట్టు కింద వేసాను అనమాట. కొంచెం నీడ కొంచెం ఎండ అలా తగులుతుంది. సో అందుకని చాలా బాగా వస్తుంది అనమాట. మీరు కూడా ఒక మొక్క తెచ్చి పెంచుకోండి. మనకి కొంచెం ఒక 18 ఇంచెస్ టబ్బుల్లో కూడా చాలా బాగా పెరుగుతుందండి, బాగా కాస్తుంది. నేను చూశాను వీడియోస్లో. మీరు కూడా వేసుకోండి. మన ఇంట్లో పంట మనం పండించుకుంటే చాలా బాగుంటుంది కదా, ఆ హ్యాపీనెస్సే వేరు కదా. సో అందుకని మీరు కూడా ఒక మొక్క తెచ్చుకుని నాటుకోండి. ఎలా ఉంది? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మొక్కల్ని నాటుదాం, పర్యావరణాన్ని కాపాడుకుందాం.